ప్రతి ఒక్కరూ ముందుగా తమ ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వాలని మున్సిపల్ చైర్పర్సన్ తాటికొండ స్వప్న అన్నారు. మంగళవారం తాండూరు మున్సిపల్ కార్యాలయంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ తాటికొండ స్వప్నతో పాటు commissioner Vikram Simha Reddy, municipal manager Narender Reddy పాల్గొని వైద్య పరీక్షలను చేయించుకున్నారు. బస్తీ దవాఖానా వైద్యులు, వైద్య సిబ్బంది వైద్య సేవలను అందించారు. అదేవిధంగా మున్సిపల్ అధికారులు, సిబ్బంది, కార్మికులు, ఆర్పీలు వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ స్వప్న మాట్లాడుతూ విధుల్లో ఎంత ఒత్తిడి ఉన్నా ఆరోగ్యం పట్ల ప్రతి ఒక్కరూ జాగ్రత్త వహించాలని సూచించారు. ఉచిత వైద్య శిబిరాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అయ్యే ఇప్పుడు టీవీలో
అంటే బ్లడ్ ఎట్లా
ఎంత ఉంది, ఏమేమి కిడ్నీ టెస్ట్, లివర్ టెస్ట్, అన్ని టెస్ట్, షుగరు, థైరాయిడ్.
సార్ ఎట్లా?
ఎందుకు తిడతారు? మనకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మనకు ముందే తెలిసిపోతుంది కదా.
రిపోర్ట్ నెగిటివ్ వచ్చిందంటే
గ్రూప్లో సార్ age 30.
మీ టెన్షన్ తీసుకోండి సార్.
ఈరోజు మన మున్సిపల్ కార్యాలయం నందు అర్బన్ డే సందర్భంగా వన్ నెంబర్ రేజింగ్ తెలంగాణలో భాగంగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దీంతో మన హెల్త్ క్యాంప్ నందు గౌరవ చైర్పర్సన్ గారు ఈ హెల్త్ క్యాంప్ ప్రారంభించడం జరిగింది. దీంతో మన మున్సిపల్ ఎంప్లాయీస్ కానీ, ఆర్పీస్ కానీ అందరూ కూడా దీనికి సంబంధించిన మన మున్సిపల్ రిలేటెడ్ ప్రతి ఒక్కరూ ఇక్కడ హెల్త్ చెకప్ చేయించుకొని ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా బ్లడ్ టెస్ట్ కానీ అన్ని టెస్టులు చేస్తారు. దానికి రిలేటెడ్ ఏమైనా సజెషన్స్ ఉంటే కూడా చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు వినియోగించుకోగలరని కోరడం.
ఈరోజు మన ఏదైతే ప్రజాపాలన 1 ఇయర్ సెలబ్రేషన్లో భాగంగా అర్బన్ డే కింద ఈరోజు మన మున్సిపాలిటీలో మన మున్సిపల్ కార్మికులకి, ఆర్పీస్కి, మన మున్సిపల్లో రెగ్యులర్గా వర్క్ చేసే వారందరికీ కూడా హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ హెల్త్ క్యాంప్లో మెయిన్గా మన డాక్టర్స్ అందరూ బస్తీ దవాఖానా నుంచి వచ్చినటువంటి డాక్టర్స్ అక్షయ్ కానీ, రాజేశ్వరి కానీ, అలాగే ఏఎన్ఎంస్ కానీ ఇక్కడ ఉన్నటువంటి అందరూ సహకరించి హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దీంట్లో మన రోజు నిత్యం వర్క్ చేస్తున్నటువంటి మన కార్మికులు అలాగే ఆర్పీస్ అందరూ డైలీ నిరంతరాయంగా వాళ్ళు ప్రతి ఒక్క చేసే వర్కే అలాంటిది. మున్సిపల్ వర్క్ అంటేనే ఎంత గలీజున్నా ఏమున్నా వాళ్ళు తీయాల్సిందే. కాబట్టి వాళ్ళ హెల్త్ కూడా హెల్త్ కాన్షియస్ ఉండాలనే ఉద్దేశంతో మధ్య మధ్యలో మేము హెల్త్ క్యాంప్స్ రెగ్యులర్గా రన్ చేస్తున్నాము. అలాగే ఈరోజు కూడా ఇక్కడ నార్మల్ చెకప్స్ అంటే బీపీ కానీ, షుగర్ కానీ, హెల్త్ ఫీవర్స్, వైరల్ ఫీవర్స్ ఏమైనా ఉంటే కాఫ్, కోల్డ్ వాటికి మెడిసిన్, డైలీ కొంచెం ఎనర్జీ కోసం విటమిన్ సి ట్యాబ్లెట్స్ కానీ, అలాగే ఎలక్ట్రాల్ పౌడర్స్ కానీ వాళ్ళకి ఇస్తూ డాక్టర్స్ కూడా సహకరించడం జరిగింది. దీంట్లో భాగంగానే ఆర్పీస్ కూడా రెగ్యులర్గా వర్క్లో, మున్సిపల్ వర్క్లోనే ఉంటారని వాళ్ళకు కూడా చేయించడం జరిగింది. ఈరోజు పెద్ద ఎత్తున ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ర్యాలీ, అలాగే 4 చోట్ల మహిళా స్వశక్తి కింద 4 యూనిట్లను కూడా ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. అంటే ఒకటేమో బ్యూటీ పార్లర్, ఒకటేమో వాళ్ళకి లేడీస్ కార్నర్ ఒకటి, అలాగే ఒకటి ఎంబ్రాయిడరీ స్టిచ్చింగ్ ఒకటి, ఇలాగా యూనిట్స్ అన్నీ కూడా ఈరోజు ఇనాగ్రేషన్. ఒకటి బేకరీ. లేడీస్ని ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ చేస్తున్న కృషిలో భాగంగా ఈరోజు వాటిని కూడా ఇనాగ్రేషన్ చేసుకుంటూ వారికి ప్రోత్సహించడం జరిగింది. అలాగే ఇంకా ఈ 9 డేస్లో ఇంకా చాలా కార్యక్రమాలు మున్సిపల్ నుంచి నిరంతరాయంగా నడుస్తూనే ఉన్నాయి. ఈ కార్యక్రమాలకు సహకరించినటువంటి వార్డు ప్రజలకి, అలాగే కౌన్సిలర్స్కి, మున్సిపల్ యాజమాన్యానికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.